ఈ మూడవ రోజున అమ్మవారికి నవదుర్గల్లో తృతీయ నాడు తిథి నాడు చంద్రఘంటామాత, చంద్రఘంటాదేవి అన్న పేరుతో అమ్మవారు అలంకారం వైభవం ఉంటుంది. ఆ తల్లిని ఈ శ్లోకంతో చక్కగా ప్రార్థన చేయాల్సిందిగా మనవి. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత అన్న నామంతో ఆ తల్లిని కీర్తన చేసి ఆమె ధైర్యానికి, శక్తికి, తేజస్సుకు ప్రతీకగా ఈ చంద్రఘంటాదేవి ఉంటుంది. కాబట్టి మూడవ అవతారంగా ఆ తల్లిని మనం ఆరాధన చేయడం జరుగుతూ ఉంది. నవరాత్రుల్లో మూడవ రోజు తృతీయ అంటారు, తృతీయ తిథి. ఈ యొక్క మూడవ రోజున అమ్మవారు సకల విద్యాస్వరూపిణి, గాయంతి ఇతితే గాయత్రి, గాయత్రీదేవిగా అవతార వైభవాన్ని పొందుతున్నారు. అటువంటి వేద స్వరూపిణి గాయత్రీదేవి, అన్ని మంత్రాలకు మూలశక్తి ఈ gayatri mantra. నమాతు గాయత్రం పరమం మంత్రం అని వేదవాక్యం. అటువంటి మంత్రాలకు మూలమైనటువంటి ఈ గాయత్రి స్వరూపమే ఈ మూడవ రోజున నవరాత్రులలో అమ్మవారి అవతార వైభవం. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ అన్న వర్ణాలు కలిగినటువంటి 5 ముఖాలతో, పంచభూత ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది తల్లి గాయత్రి. ఎవరైతే ఈ గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం, అనుష్ఠానం, బలం ఇవి కలుగుతాయి ఈ గాయత్రి తల్లి అనుష్ఠానం వల్ల. ఇటువంటి గాయత్రి మంత్రంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది. 4 వేదాలని చదివేటటువంటి గొప్ప అనుగ్రహాన్ని ఆ తల్లి గాయత్రి ఇస్తుంది. అటువంటి ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనేటటువంటి ఆ గాయత్రి మూల మహామంత్రాన్ని ఎవరైతే చక్కగా ఈ మూడవ రోజున గాయత్రీ దేవుని గురించి శ్రద్ధగా జపం చేసి ఆ తల్లికి నివేదనలు చేసి ఆరాధనలు చేసి ఎవరైతే సాధన చేస్తున్నారో ఈ నవరాత్రుల్లో మూడవ రోజున ఆ గాయత్రీ మాత చక్కటి అనుగ్రహాన్ని అందించి సకల శాస్త్ర పారంగతను, జ్ఞానాన్ని, సిద్ధిని లభింపచేస్తుందని పెద్దల వాచ పురాణోక్తం. అందువల్ల ఆ తల్లిని ఈ రోజున ఈ యొక్క శ్లోకంతో అమ్మను ఆరాధన చేస్తే, మంత్రాన్ని పఠిస్తే చక్కగా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. ముక్తా విద్రుమ హేమ నీల ధవళ ఛాయైర్ ముఖై స్త్రీక్షణై యుక్తామిందు నిబద్ధ రత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయ అంకుశకశా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే అన్న గాయత్రి శ్లోకాన్ని పఠించి శ్రద్ధగా ఆ తల్లి అనుగ్రహాన్ని మూడవ రోజున పొందాలని ప్రార్థన చేస్తూ శ్రీమాత్రే నమః.